హాయ్, హలో అందరికీ. నేను ఈరోజు కాకరకాయ టమాటా కర్రీ చేసినానండి. చాలా బాగుంటుంది. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. అందరూ బాగున్నారా? నేను ఈరోజు కాకరకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. నా వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. నేను ఎలా చేసిన అన్నది మీకు తెలుస్తుందండి చివరి వరకు చూస్తేనే. నేను కాకరకాయ టమాటా కర్రీ కోసం పావు కిలో కాకరకాయ తీసుకున్నానండి. తీసుకొని పొట్టు తీసి విత్తనాలతో సహా కట్ చేసినానండి. పొట్టు కూడా లైట్గా తీసిన, మనకు కొంచెం లైట్గా పొట్టు ఉంచితే ఆరోగ్యానికి మంచిదండి. అందుకని నేను అలా తీసిన. మీకు నచ్చితే అలా తీయండి, లేదంటే మీరు మొత్తం తీసినా పర్వాలేదు. ఈ కర్రీ కోసం 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసి పెట్టినాను. 3 టమాటాలు తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టినాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరాకు, ఒక 3 పచ్చిమిర్చి అండి, ఇలా కట్ చేసినాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తాను. నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టినండి. కడాయి వేడింది, ఆయిల్ వేస్తున్నా. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనము కాకరకాయ ఎప్పుడు తింటుండాలి, ఏదో ఒక రూపంలో పులుసా, ఫ్రైయా, మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కాకరకాయ తింటుంటే చాలా బీపీ వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు మనకు తింటేనే మంచిది. ఇప్పుడు కొంచెం మెంతులు వేస్తున్నానండి నేను. మీరు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. నేను కొన్ని శనగపప్పు వేస్తున్నాను, కొంచెం మినపప్పు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదండి. కొంచెం ఆవాలు, నేను తీసుకున్నది కొంచెమే కదా కాకరకాయ, అందుకని అన్ని కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇలా 3 ఎండుమిర్చి అండి. ఇదే సమయంలో చిటికెడంతా సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, కర్రీలో చూసుకుంటాను. ఉల్లిపాయలు మగ్గుతాయి తొందరగా. కొంచెం కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మనకు మరీ వేగం అవసరం లేదు, గోల్డెన్ కలర్ వచ్చే అవసరం లేదు. కాస్త ఇంగువ వేస్తున్నాను చిటికెడంతా. ఇంగువ ఫ్లేవరు నచ్చితే మాత్రం వాడండి, చాలా మంచిది మనకు, హెల్త్కు మంచిది, కర్రీలో కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 పచ్చిమిర్చీలు కదా, అవి వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆకండి. నేను లేత కాడలు వేస్తానండి, కాడలతో సహా వేస్తున్నాను. 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి.
ఇది కూడా కాస్త పచ్చి వాసన పోవాలి. మనకు ఎర్రగా వేగన అవసరం లేదండి, ఉల్లిపాయ సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. చాలా సింపుల్గా నేనండి. సిరి పచ్చి వాసన పోయింది. కొంచెం పసుపు వేస్తున్నాను తగినంత. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి. కాకరకాయ వేస్తున్నాను. ఇలా చూడండి, కాకరకాయ విత్తనాలు బాగా ముదురు ఉంటే తీసేయవచ్చు, కానీ లేతగా ఉన్నాయండి, అందుకే నేను ఉంచిన. ఇలా కాకరకాయ వేసిన తర్వాత కొంచెం మంట తగ్గించుకోవాలండి. మనం మధ్య మధ్యలో చెక్ చేస్తూ వేయించుకోవాలి, లేదంటే మాడే సైజ్ ఉంటుంది. మూత వేస్తున్నానండి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూద్దాం, చూడండి మనకు మనం వేసినది ఎలా తగ్గిపోయింది చూడండి. మనం ఎంత వేసినాం ఎంత అయిందో తెలిసిపోతుంది మనకు, ఇలా చూస్తేనే తెలిసిపోతుంది. మళ్ళీ సైడ్ కూడా ఇలా ఆయిల్ వచ్చింది చూడండి. ఈ సమయంలో మనం టమాటా వేద్దాం. ఇప్పుడు టమాటా వేస్తున్నానండి. టమాటా వేసి ఒకసారి మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు ఈ టమాటా అన్నది కొంచెం సాఫ్ట్గా కానిద్దాము. మూత వేసి సాఫ్ట్ అయ్యేదాకా ఒక 5 నిమిషాలు ఉంచుదాము. టమాటా ఎంతవరకు సాఫ్ట్ అయిందో చూద్దాం. ఒకసారి కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఇదే సమయంలో టీ స్పూన్ ఇస్తున్నాండి. ఇదైతే 1.5 టీ స్పూన్ అన్నట్టు కొలత. ఇది తగ్గించేస్తున్నా కదా, 1 టీ స్పూన్ కారం. ఉప్పు కూడా 1 టీ స్పూన్ వేస్తున్నా. ఎండిన మిర్చి పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం తగ్గించిన, ఉప్పు మాత్రం టీ స్పూన్ పడుతుంది మనకు. టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, మనకి ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చండి. జీలకర్ర పొడి, మెంతి పొడి మనం కాకరకాయ కర్రీలో వేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మెంతి పొడి అండి, కొంచెం వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు జీలకర్ర పొడి, మెంతి పొడి, కానీ వేసుకుంటేనే మంచిదండి. ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది, హెల్త్ కూడా మంచిది. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇలా అన్నీ వేసి ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ మూతేద్దామండి. ఇప్పుడు ఒకసారి మూతేస్తున్నాను. ఇలా ఫ్రై అయిపోయింది. నేను కొంచెం వాటర్ వేస్తున్నానండి, ఒక 2 టీ స్పూన్లు, అంతా కూడా లేదండి. ఇలా చూడండి, మీరు ఒకవేళ ఇలాగే ఫ్రై చేసుకోవాలనుకుంటే వాటర్ అవసరం లేదు. లేదు కొంచెం సూప్ లాగా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను మాత్రం ఒక 2 టీ స్పూన్లన్నీ వాటర్ వేస్తున్నాను చూడండి. ఇంతవరకు వేసి తక్కువ మంట మీద ఉడికిస్తున్నాను. మళ్ళీ మనకు ఉడికిన తర్వాత ఈ గ్రేవీ ఇదంతా పోతుందండి. ఖాళీ మనకు వంకాయ టమాటా లాగా ఉంటుంది, కానీ మస్తు మంచి చాలా బాగుంటుంది. నేను కొంచెం బెల్లం వేస్తున్నాను చూడండి కదా. కొంచెం బెల్లం వేస్తే పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, కారంగా ఉంటుంది, చేదు కూడా ఇరుగుతుంది మనకు బెల్లం. మనము కొంచెం బెల్లం వేసినాం అనుకోండి టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఇలా ఒక్కసారి కలిపి ఒక 5 నిమిషాలు సిమ్ముల్నే ఉంచుతామండి. కాకరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర ఆకు వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ టమాటా కర్రీ రెడీ అయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది చాలా మంచిదండి, హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలోకి, చపాతి, దోశ, పుల్కా ఎటువంటి రైస్కైనా సెట్ అవుతుందండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ కూడా చేయండి.